Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో సహజ వనరులను అక్రమ పద్ధతులలో కాజేస్తున్న వారిని, అదేవిధంగా ఇటీవల బోయినవారిపాలెంలో ఫ్రాంక్లిన్ ని దగ్ధం చేసిన వారిని నేటి వరకు గుర్తించిన అదుపులోకి తీసుకోలేదని, ఇసుక మాఫియాను అడ్డుకోవాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. వివిధ ప్రజా సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో చుండూరు వాసు, మాచవరపు జూలియాన్, మాచర్ల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
కూడా వాతావరణ కేంద్రాలు దాన్ని పరిశీలించి గమనించలేనటువంటి దుస్థితి ఇవాళ వాతావరణ సమతుల్యం దెబ్బతింటం వల్ల వచ్చిందని బహిర్గతంగానే పత్రికాత్మకంగా వచ్చింది. ఈ ప్రాంతంలో భూమి ఉష్ణోగ్రత కూడా గతం కంటే ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం కంటే ఎక్కువగా భూమి ఉష్ణోగ్రత పెరిగింది. పెరిగిన దామాషా పెరిగినందువల్ల మరి నిన్న మొన్న ముండ్లమూరులో మరి భూకంపం జరిగింది, ఒకటికి మూడు సార్లు వచ్చింది. ఇటువంటి సంఘటనలన్నీ కూడా మరి పర్చూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న మార్టూరు, బల్లికురవ మండలాల్లో జరుగుతున్న గ్రావెలు మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి, అక్కడ ఉన్నటువంటి మంత్రికి అది బాధ్యత కాదా? ఈ రాష్ట్రంలో ఈ మన జిల్లాకు సంబంధించి ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒకరు రెవెన్యూ శాఖ, ఒకరు విద్యుత్ శాఖ. ఈ ఇద్దరు మంత్రులు బాధ్యత పడాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బాపట్ల, పర్చూరు, చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యేలు బాధ్యత పడాలి. బాపట్ల నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెన్నేటి కృష్ణప్రసాద్ గారు కూడా మరి ఎంపీగా బాధ్యత తీసుకొని తక్షణం ఇటువంటి చర్యలు లేకుండా, కుమ్ములాటలు లేకుండా, మీరు కొట్టుకుంటుంటే ప్రజల ఆస్తులు పంపిణీలో జరుగుతున్నటువంటి వివాదాన్ని ప్రజలు చూస్తూ ఊరుకోరన్న విషయాన్ని గమనించాలని చెప్పేసి ఈ మీ ప్రత్యక్షంగా మేము చెప్పడం జరుగుతుంది. తక్షణ చర్యలు తీసుకోవాలనేది మాత్రం ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తీసుకోకపోతే ప్రజా ఆందోళన పెంచడానికి మేము ప్రయత్నం చేస్తాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు దాటిపోయింది. అనేక తప్పులు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా వచ్చింది కొత్త, ఆరు నెలలు కాలేదు అనని అనేకం చూస్తూ ఊరుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు అనంటే ఆరు నెలలు కాదు, నిన్న కాదు మొన్నే కదా గవర్నమెంట్ వచ్చింది అనని. ఇవాళ ఆ చూస్తూ ఊరుకోవటం ఎంతకు బరి తెగించారు అంటే బోయినవారిపాలెం దగ్గర జేసీబీని సాక్షాత్తు తగలబెట్టుకున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. అది ఒక పేపర్ వస్తే అది ప్రతిపక్ష పేపర్ అనుకోవచ్చు, అన్ని పేపర్లో కూడా కోడై కూసింది. ఏంటి దారుణం, సహజ వనరులు ఈ రకంగా యథేచ్ఛగా చట్ట ప్రకారంగా దోపిడీ చేస్తా ఉన్నారు. చిన్న హెల్మెట్ లేకపోతేనే, లేకపోతే ఇంకోటి ఒక మైనింగ్ ఇసుక ట్రాక్టరు లోడ్ ఎక్కువైందని ఆపేసేసి మైనింగ్ వాళ్ళు పట్టుకుంటున్నారే. లారీ లారీలు ఈ రకంగా ఇతర ప్రాంతాలకి దో వెళ్ళిపోతా ఉంటే ఈ ప్రాంతానికి కనీసం ఇల్లు కట్టుకోవడానికి కనీసం ట్రాక్టరు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఉండాల్సింది నాలుగు వేల రూపాయలు వెళ్ళింది. ఎందుకు ఎంత తేడా రావాల్సి వస్తుంది? ఇసుక ప్రాంతంలో ఇసుక కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రజాప్రతినిధులు ఎందుకు కల్పించారు? మనం ఎన్నుకున్నది మనం ఇసుకని మనం కనీసం పంపిణీ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే ఇంకా ఏంటి ప్రజాప్రతినిధులు? మన కాపలా కావాల్సినటువంటి ప్రజాప్రతినిధులు మనల్ని దోపిడీ చేస్తూ ఉంటే దోపిడీకి లైసెన్స్ ఇచ్చినట్టుగా భావిస్తూ ఉన్నారు. మరి మోహన్ రావు గారు చెప్పినట్టు గ్రావెల్ తీసుకున్నా ఇక్కడ ఇసుక ఇసుక దిబ్బలు ఒకప్పుడు పందిళ్ళపల్లి దగ్గర నుంచి చిన్నగంజాం దగ్గర నుంచి అన్ని ఇసుక దిబ్బల ద్వారాగా పర్యావరణ పరిరక్షణ జరుగుతూ ఉంది. ఇప్పుడు మొత్తం ఇసుక దిబ్బలన్నీ ఖాళీ అయిపోయినాయి, గ్రావెలు కొండలు ఖాళీ అయిపోయినాయి. ఈ విధంగా ఖాళీ అయిపోతే అంతు చికటలా ఈ తుఫాన్లు రావటానికి లేకపోతే ఈ భూకంపాలు రావటానికి కారణం ఏంటంటే ఎక్కడో లేదు. ఈ విధంగా యథేచ్ఛగా కొట్టేయటం వల్ల, తవ్వటం వల్ల పర్యావరణ పరిరక్షణ సమతుల్యత దెబ్బతింటుంది. మరి ఇది ఈ ఒక్క అంశమే కాదు, అనేక అంశాలు. ఏ ఆఫీస్ కన్నా వెళ్ళు, ఏ ఎంఆర్ఓ ఆఫీస్ కన్నా వెళ్ళు, ఏ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళు, ఏ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళు, డబ్బు లేకోకుండా పని లేదు, రికమెండేషన్ లేకోకుండా పని లేదు.
దాన్ని ఉల్లంఘించి దోపిడీ చేస్తున్నటువంటి దానిలో భాగంగానే ఈరోజు చీరాల ప్రజా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే అనుచరులు, అట్లనే బాపట్ల పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎంపీ అనుచరులు ఇద్దరు పోటీ పడి జేసీబీని ఈపురుపాలెం స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జేసీబీని తగలబెట్టిన విషయం నిన్న ఈ రోజు కూడా పేపర్లో వచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అంటే ఇసుక దోపిడీ పేరుతో జరుగుతున్నటువంటిది ఆర్థిక ప్రయోజనాలు సంపాదన కోసంగా వాళ్ళు ఎన్నికల్లో పాల్గొని ప్రజాప్రాతినిధ్యం కింద వచ్చారా, లేకపోతే ఆ విధమైనటువంటి పర్మిషన్స్ని వాళ్ళ పార్టీలు కానీ లేదా భారత రాజ్యాంగం కానీ వాళ్ళకి ఆ హక్కులు దఖలుపరిచారా, లేదు ఓటేసి ఎన్నుకున్నటువంటి ప్రజలు ఇవాళ అయ్యా మమ్మల్ని దోచుకోండి, పర్యావరణాన్ని కూడా లెక్క పెట్టకుండా చట్టాలను ఉల్లంఘించి దారి దోపిడీ కంటే ఎక్కువగా మీరు చేసేటటువంటి పనుల్ని మరి మేము ఆమోదిస్తున్నామని ప్రజలు మీకు ఆమోదించి ఓట్లేశారా అన్నది ఈరోజు మన ముందు ప్రజల ముందు ఉన్నటువంటి ప్రశ్న. మరి వాస్తవానికి ప్రజాప్రతినిధులు ఇద్దరికి సంబంధం లేకపోతే ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి జరిగినటువంటి సంఘటన మీద ఆ నేరస్తులను ఎవరినో తీసుకొచ్చి అరెస్ట్ చేయించాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? ఆ వ్యక్తుల్ని ఇప్పటికే వాళ్ళు చర్యలు తీసుకొని అది మాకు సంబంధం లేదని ప్రకటన చేయాల్సిన పని లేదా? ఈ రోజుకి ఎటువంటి స్టేట్మెంట్ లేదు. కానీ బాహాబాహీగా జరిగింది. ఇవాళ మరి పేపర్లో వచ్చిన దాన్ని బట్టి కూడా ఆ ప్రక్లైనర్ ఎవరిది అనేది కూడా, జేసీబీ ఎవరిది అనేది, దానికి లైసెన్స్ ఉందా లేదనేది తెలియనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. మేమేమంటున్నామంటే మరి బల్లికురవ మండలంలో జరుగుతున్నటువంటి గ్రావెలు కానీ, చీరాల పర్చూరు పరిధిలో ఉన్నటువంటి చినగంజాం కడకుదులో జరుగుతున్నటువంటి ఇసుక దోపిడీ కానీ, ప్రభుత్వ చట్ట ప్రకారం అనుమతులు లేకుండా జరుగుతున్నటువంటి దోపిడీ, ఈ దోపిడీ అనేది సహజ వనరుల దోపిడీ. సహజ వనరులు సామాజిక ఆస్తి. ఆ సామాజిక ఆస్తి చట్టబద్ధంగా లైసెన్సులు పొందందే తీయటానికి వీల్లేదు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి దోపిడీ ద్వారా ప్రభుత్వం లాయల్టీ ద్వారా వచ్చేటటువంటిది, అదేవిధంగా పర్మిషన్ ద్వారా రుసుము చెల్లించే విధానాన్ని కూడా వీళ్ళు చెల్లించకుండా ఆ వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు పొందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం, ప్రజలకి ఇక్కడ అసౌకర్యం, ప్రజల జీవన భద్రత.